గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. గ్రూప్ -1కు బ్రేక్, హైకోర్టు బ్రేక్ అనేసి ఇవ్వడం జరిగింది. సింగిల్ బెంచ్ ఉత్తర్వులను రద్దు చేసిన డివిజనల్ బెంచ్ నిరాకరణ. సో ఏదైతే టీజీపీఎస్సీ గ్రూప్ -1 సంబంధించినటువంటి ఏదైతే ఇష్యూ ఉన్నదో దానికి సంబంధించినటువంటి సింగిల్ బెంచ్ మెయిన్స్ అవకతవకలు జరిగినాయి అన్న ఉద్దేశంతో దీనిపై వాదనలు జరుగుతున్నాయి. అయితే విషయం ఏంటిదంటే అపాయింట్మెంట్ లెటర్స్ ఏదైతే ఆర్డర్స్ ఉన్నాయో దానిపై ఇవ్వద్దు అనేసి మీరు ఓన్లీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఏదైతే ప్రాసెస్ ఉన్నదో అది కంటిన్యూ చేసుకోండి. సో నెక్స్ట్ ప్రాసెస్ మా యొక్క తుది తీర్పులను నిలబడి ఉంటుందన్న ఉద్దేశంతో సో హైకోర్టు ఏం చెప్పిందంటే ఆ యొక్క ప్రాసెస్ అనేది కంటిన్యూ చేసుకోండి, అపాయింట్మెంట్ లెటర్స్ అనేది ఆపండి అనేసి చెప్పడం జరిగింది. దీనిని సవాల్ చేస్తూ టీజీపీఎస్సీ మళ్ళీ డివిజనల్ కోర్టుకి అప్పీల్ చేయడం, డివిజనల్ బెంచ్కి అప్పీల్ చేసింది. సో అప్పుడు ఏం చేసిందంటే డివిజనల్ బెంచ్ ఈ యొక్క సుప్రీంకోర్టు ఈ యొక్క హైకోర్టులో ఉన్నటువంటి సింగిల్ బెంచ్ ఏదైతే కేసెస్ ఉన్నదో అది పూర్తి కాలేదు కాబట్టి అది మొత్తం కంప్లీట్ అయిన తర్వాత సో మీకు అప్పుడు కూడా న్యాయం జరగలేదు అనుకుంటే అప్పుడు మీరు మా దగ్గరకు రండి, ఇప్పుడు మధ్యలో మేము జోక్యం చేసుకోలేము, మీరు మధ్యలో వచ్చినట్లయితే మేము ఎటువంటి జోక్యం చేసుకోలేము కాబట్టి సో మొత్తం తీర్పులు కంప్లీట్ అవనివ్వండి అనేసి చెప్పడం జరిగింది. ఇది మనకు గత వీక్లో జరిగినటువంటి ఒక వివరణ అండి. సో మొత్తానికైతే ఈ యొక్క డివిజనల్ బెంచ్ సంబంధించినటువంటి కేసెస్ ఏదైతే ఉన్నదో అవి అయితే డిస్మిస్ చేయడం జరిగింది. ఇప్పుడు జూన్ 11 ఏదైతే ఉన్నదో అప్పటికైతే వాయిదా వేయడం జరిగింది. అటు టీజీపీఎస్సీ వాదనలు, ఇటు పిటిషనర్ వాదనలు, సో రెండు కూడా సో బలమైన కారణాలతో సో ముందుకు సాగుతున్న వేళ సో ఆ యొక్క డాక్యుమెంట్స్ ఏదైతే ఉన్నాయో సో నిజంగా అవకతవకలు జరిగినాయా లేకపోతే ఏంటిది పరిస్థితిపై సమగ్ర విచారణ చేయాలనేసి సో ఖచ్చితంగా దీనిపై సమగ్ర విచారణ చేస్తేనే మరి అటు సెలెక్ట్ అయిన అభ్యర్థులు కాకుండా సెలెక్ట్ కాని అభ్యర్థులు కూడా వాళ్ళ పరిస్థితి కూడా ఆలోచించాలన్న ఉద్దేశంతో ఈ యొక్క ప్రాసెస్ అనేది ముందుకు వెళ్ళడం జరుగుతుందండి. సో చూడాలి సార్ మరి జూన్ 11 తర్వాత సో వాదనలు ఏం జరుగుతాయో అటు సెలెక్ట్ అయిన అభ్యర్థులు అయినా సరే ఇటు సెలెక్టెడ్ కాని అభ్యర్థులైనా సరే సో ఎంతో ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి ఇప్పుడు తెలంగాణలో ఏర్పడడం జరిగింది.
దాదాపుగా 10 ఇయర్స్ నుంచి ఈ యొక్క నోటిఫికేషన్ ఇప్పటికి కూడా రాలేదండి. సో ఇప్పుడు వచ్చినటువంటి పరిస్థితుల్లో కూడా ఇలా ఈ యొక్క ఏదైతే ప్రాసెస్ ఉన్నదో సో దీనిపైన ఇంకా అవకతవకలు జరిగాయనేసి అభ్యర్థులు కోర్టుకు ఆశ్రయించడంతో సో మళ్ళీ గ్రూప్ 1 సంబంధించినటువంటి ఏమైనా అవుతుందా అనేసి అభ్యర్థులు తీవ్ర ఆందోళనలో ఉన్నటువంటి సమాచారం మనకు తెలిసినటువంటి పరిస్థితి. సో మరి చూడాలి సార్, అటు బీఆర్ఎస్ ప్రభుత్వము గత 2 సార్లు కూడా ఈ యొక్క గ్రూప్ 1 విషయంలో రద్దు అంటే క్వశ్చన్ పేపర్ లీకేజ్ ఒకటి, రెండోది బయోమెట్రిక్ ఎంపిక పద్ధతిలో పాటించలేదన్న ఉద్దేశంతో సో ఆ రెండు కారణాలతో ఈ యొక్క గ్రూప్ 1 అనేది మధ్యలో ఆగిపోయినాయి. సో థర్డ్ టైం దీనికి సంబంధించినటువంటి ప్రక్రియ ముందుకు వెళ్ళే తరుణంలో ఈ యొక్క బ్రేక్ పడడం జరిగింది. సో మొత్తానికి అయితే దీనికి సంబంధించినటువంటి ఇష్యూ మనకు జూన్ 11 తర్వాత తెలుస్తుంది కాబట్టి సో ఒక మంచి వీడియో చేస్తాను. జూన్ 11 తర్వాత ఈ యొక్క ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, అటు హైకోర్టు ఏం చెప్పింది, ఎటువంటి నిర్ణయాలు తీసుకున్నారు అన్న దానిపై సో ఒక వీడియో చేస్తామండి. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you and all.